జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగాల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగాల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నిర్ణయ కాలమునందు దేవుడు నిర్ణయ కాలమును దేవుడి కార్యమును జరుగునని కనిపెట్టుము. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నమ్మను గొప్ప చేయడానికి, ఆయన నమ్మలో మనం అందరం ప్రకాశించడానికి మరుదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. మీ కొరకు నేను ప్రార్థిస్తున్నానండి. మరి ఎక్కడ చూసినా జ్వరాలతో బాధపడుతూ ఉన్నారు. అదే అంతేకాదు, అప్పుల సమస్యలతో చాలామంది మరి అప్పు వడ్డీ అస్సలు కూడా తీరిపోద్దని చాలామంది ఫోన్ల ద్వారాగా మరి లోన్లు తీసుకొని చాలా ఇబ్బంది పడిపోతున్నారండి. మరి అట్టి వారి కోసం ప్రార్థనలు చేయండి. చాలామంది అలా ఫోన్ ఫైల్ అయ్యి తీసేసుకొని ఆ కార్డుల్లో డబ్బులు తీసుకొని కట్టలేక మరి ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అటువంటిది ఏది జరగకుండా ఉండాలని ఎలాగైతే తీసుకునే జ్ఞానం మరి దేవుడు వాళ్ళకి ఇచ్చాడో అలాగే తీర్చే జ్ఞానం కూడా దేవుడు వాళ్ళని దేవుడి దగ్గర కనిపెట్టి వాళ్ళు ఉండాలని వారి కోసం ప్రార్థన చేయండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటలు ఏం మాట్లాడు ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము హబు హబక్కూకు గ్రంథం రెండవ అధ్యాయం మూడవ అక్షరం. ఆ దర్శనము నిర్ణయకాలమును జరుగును, సమస్తము ఆయుతకే ఆతురు పడుతున్న అది తప్పక నెరవేరును. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఆ దినం కొరకు కనిపెట్టి నువ్వు ప్రార్థన చేయాలి. ఆ దినం కొరకు నువ్వు కనిపెట్టి ప్రార్థన చేస్తే నీకు ఇచ్చిన దర్శనం, నీ పట్ల దేవుడిచ్చిన వాగ్దానం అది నెరవేరుతుందండి. అది నెరవేరడానికి ఏ గురు పడుతుందంట. మరి నీవు ఏ గురు పడుతున్నావా? ఏ గురు పడాలంటే నీకు దేవుడు కొన్ని అడ్డుగోడలు తొలగించుకోవాలి మొట్టమొదటిది. రెండోది, నువ్వు కనిపెట్టి ఉండాలి. ఆయన నందు కనిపెట్టుకొని ఉండాలి. ఇది నా జీవితంలో జరిగిస్తాడు నా యేసయ్య అని నువ్వు నమ్ముకొని ఎదురు చూస్తే అది జరుగుతుంది. హల్లెలూయా. అంతే కదండి, ఈ లేఖనం భాగంలో ఇంకో మాట ఉంటుంది, అది జావు చేయకుండా వచ్చినంట, అంటే ఆగదు.
నసకదు, ఆగకుండానే నీ దగ్గరకు వచ్చునని ఇక్కడ చెప్తున్నారు. అంటే మనకి చూడండి, మన జాబ్ చేసే చోటే కాదు, సరైన వ్యక్తులు మన జీవితంలో ఉండడం ఉండాలన్నా స్నేహితులే కాదు, అది బంధువులే కాదు, అలాగే మన బంధువులు, ఇలాంటివన్నీ కూడా మనం ప్రేమగా ఆదరించాలన్నప్పుడు మనం నిరీక్షణ కలిగి ఉండాలంటే చాలా బాధ అనిపిస్తుంది కదండి. మరి నీ బంధువులు లేదా నీ ఒకవేళ కుటుంబ సభ్యులు లేదా జాబ్ చేసే చోట వాళ్ళ ప్రేమను పొందుకోవాలంటే ఎదురు ఎందుకు చూడకూడదు, ఎందుకు సహనం కలిగి ఉండకూడదు? దేవుడి జనం చెప్తుంది అదే. వాళ్ళు నీకు ప్రేమను నువ్వు పొందుకోవాలనుకుంటే ఎదురు చూడు. అది జాబ్ చేసే చోటే కాదు, స్నేహితుల మధ్యనే కాదు, బంధువుల మధ్యనే కాదు, ఎవరి దగ్గరైనా సరే నువ్వు నిరీక్షణ కలిగి ఉండమని చెప్తున్నాడు. నీ ప్రతికూలు ఏమేమి ఎదుర్కొంటున్నావు, నీ పరిస్థితుల్లో ప్రతికూల పరిస్థితులు నువ్వు ఎలా నడుస్తున్నావు, నీ జీవితంలో ఏది ఉండాలి, ఏది ఉండకూడదు, ఏది నీకు అనుమతి చేయాలి, అవన్నీ కూడా ఆయనకి తెలుసు. నీకు వచ్చే కలలు ఆయనకి తెలుసు, నీ లక్షణం ఆయనకి తెలుసు. సపోజ్ చూడండి, యోసేపుకి దేవుడు దర్శనం ఇచ్చాడు. ఎప్పుడు ఇచ్చాడు? తనకు బహుశా పదిహేడు సంవత్సరాలు ఇచ్చి ఉండొచ్చు. చిన్న వయసులో తనకు దర్శనం వచ్చింది. ఆ దర్శనం నిర్ణయం కాలం వరకు కనిపెట్టి ఎదురు చూశాడు. ఆ నిర్ణయ కాలంలో ఎన్ని శ్రమలు వచ్చినాయండి. అన్నలు, తండ్రి వెలివేశారు, దూషించారు, ఆ గోతిలో పాడేశారు, మరి అతను మళ్ళీ అమ్మేశారు, మళ్ళీ అక్కడ నిందల పాలయ్యాడు, సలసల జైలు శిక్ష అనుభవించాడు. అక్కడి నుంచి యోసేపు బయటకు వచ్చి ఒక మరి దేశానికే ప్రధాన నాయకుడు అయిపోయాడండి. హల్లెలూయా. ఎంతగా నిర్ణయం కాలం వచ్చేటప్పటికి ఓర్చుకున్నాడు కదా, శ్రమల్లో ఉన్నాడు. ఎక్కడైనా సుఖం దొరికిందండి? ఎక్కడైనా యోసేపు జీవితంలో సుఖం దొరికిందా? ఆ దర్శనం వచ్చిన కంచి లేదు, నెమ్మది లేదు, ఎన్నో శ్రమలు అయినా సరే ముఖములో తనలో చింత లేదంట. తన ముఖం మరి కాంతులతో ఉందంటండి. అంతేకాదు, చెప్పుడు చిరునవ్వుతూ ఉంటాడంట యోసేపు. హల్లెలూయా. మరి చూడండి, తన దర్శనం అంతా దేవుణ్ణి నింపుకున్నాడు కాబట్టి, దేవుడులో సంతోషిస్తూ ఉన్నాడు కాబట్టి దేవుడి దర్శనం తనలో నెరవేరిందండి. నిర్ణయ కాలమునే, అది జావు చేయకుండానే వచ్చింది యోసేపు గారి జీవితంలో. అలా నీ జీవితంలో, నా జీవితంలో కూడా దేవుడు అనుగ్రహిస్తాడు, అది చేస్తాడు ఆయన. కానీ నువ్వు వేచి ఉండాలి, సహనం కలిగి ఉండాలి, ఓర్పు కలిగి ఉండాలి. అది ఎవరి నీ యజమానులు. ఇప్పుడు నేనున్నానండి, నా యజమానులు రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిది నేను ఈ రెండు అప్పుడు ఆ టైంలో రెండు వేల పదిహేడులో వచ్చాను. రెండు వేల పద్దెనిమిదిలో పారిపోదాం అనుకున్నాను.
ఎందుకంటే నేను రెండు వేల పదిహేడు పదో నెలలో వచ్చాను ఇక్కడికి, ఉన్నాను. నాకు ఉండాలనిపించలేదు అస్సలు. ఎటు నుంచి ఎలా పారిపోద్దాం అనుకునేదాన్ని. ఎందుకంటే యజమానురాలు అంత టార్చర్ పెట్టేది నన్ను. తిన్నా, కూర్చున్నా, పడుకున్నా చాలా ఇబ్బంది పెట్టేవారు. పిల్లలు కూడా అలాగే అల్లరి చేసేసేవారు. కానీ అలా ఓర్చుకుని ఉన్నాను. నేను ఉండను, వెళ్ళిపోతానని ఒక దినాన్ని నేను ఏడుచుకుంటే దేవుడు నాతో చెప్పిన మాట ఏంటంటే, రెండు వేల పద్దెనిమిదిలో నాకు చెప్పిన మాట, ఈ ఇంట్లోనే నేను స్థిరపరుస్తాను, ఓర్చుకునుండు, నీ యజమాని నీ వెడల కనికరం పుట్టిస్తానని చెప్పాడు. నిజమే ప్రభా, అది నాకు అతి నేను చేసే శక్తి నాకు దయచేయి ప్రభా అని ఆనాడు ప్రార్థించానండి. నమ్ముతారా? దేవుడు ఊహించిన రీతిగానే నాకు ఎంతో గొప్ప కార్యం చేశాడండి. మరి రెండు వేల ఇరవై ఒకటిలో ఇంటికి వెళ్ళి వచ్చాను. ఇరవై రెండులో మరి నాకు మా యజమాని నాకు ఎంత నా పట్ల జాలి పుట్టించాడు, నా అప్పులు తీర్పించేలా చేశాడు, నా అప్పులన్నీ యజమాని తీర్చాడండి. ఎంతో ప్రేమ అండి. ఇప్పటికీ ఆ ప్రేమ అండి, ఇప్పటికీ ప్రేమ. అంతేకాదండి, నేను ఇంటికి వెళ్ళి వచ్చానా, మరి నాకు ఒక నెల జీతం ఇవ్వాల్సిన రెండు నెలల జీతం ఇచ్చారు. నా మన జీతం శాలరీ పెంచారు. నన్ను ఎంతగానో ప్రేమగా చూసుకున్నారు. ఇప్పుడు నేను రెస్ట్లోనే ఉన్నాను. ఇదంతా జరగడానికి కారణం ఆ రోజు దేవుడు మాట్లాడిన మాట. నేను ఓర్చుకుని కనిపెట్టి ఎదురు చూశాను కాబట్టి ఈనాడు నా యజమానుల ద్వారా నేను ప్రేమను పొందుకుంటున్నానండి. హల్లెలూయా. నేను ఆ రోజే వెళ్ళిపోయి ఉంటే ఈ ప్రేమ నాకు కరువైపోను, దేవుడి కార్యం నేను చూడకపోను, ఏమైపోద్దునో తెలీదు. దేవుడు చెప్పినట్టుగా నడుచుకొని ఓర్చుకొని ఉన్నాను కాబట్టి ఈరోజు ఈ దీవెన, ఈ ప్రేమ పొందుకుంటున్నానండి. మరి మీ జీవితంలో నిన్నున్న చోటే పది ఇల్లులు మారద్దు, ఉన్న చోటే నువ్వు ఎక్కడ పని చేస్తున్నావు అక్కడ నీకు శ్రమ ఎదురిందా, శ్రమ భరించు. కానీ శోధించే శ్రమ ఉంటే పారిపోవాలి యోసేపులాగా. పోతీఫరు ఇంట్లో శోధించే శ్రమ వచ్చింది, దేవుడికి యోసేపుకి విరోధమైన ఒక శోధన వచ్చింది. ఆ శోధనలో నా దేవుని గెలిపించాలి, నేను ఓడిపోకూడదు, నా దేవుడి నామానికి అవమానం రాకూడదు, ఆయనకు ఘనత రావాలని ఆ పాపాన్ని నుంచి పారిపోయాడండి. నువ్వు నేను పాపానికి పారిపోయేలాగా ఉండాలి తప్ప పాపానికి దాసులు అయ్యేవారుగా ఉండకూడదు. దేవుడి దర్శనాన్ని నెరవేర్చుకునేవారుగా ఉండాలి మనం. హల్లెలూయా. యోసేపు జీవితం కలిగి ఉన్నట్టుగా ఉందామండి మనం. యోసేపు జీవితం ఎలాగైతే దేవుడు చేసి చూపి మనకు చూపించారో అది ఇప్పటికీ మనం చెప్పుకుంటూనే ఉన్నాం కదండి. అలా మన జీవితంలో కూడా దేవుడు చేస్తాడండి. మన సాక్ష్యం అనేక వారు చెప్పుకునేవారుగా దేవుడు సిద్ధపరుస్తాడండి. హల్లెలూయా. యోసేపు గారి జీవితంలో దేవుడే ఆ దర్శనం కలగజేశాడు. అలాగే నీ జీవితంలో నా జీవితంలో కూడా ఒక దర్శనం కలగజేస్తాడు ఆయన. ఒక వాగ్దానం ఇస్తాడు, ఒక మాట చెప్తాడు. అది వాక్యం ద్వారా కావచ్చు, ఆయన దర్శనం ద్వారా కావచ్చు, ఏదైనా సరే నీ పట్ల ఆయన ఏమనుకుంటున్నాడో అది నీకు బయలుపరుస్తాడు. కానీ అది నీ జీవితంలో ఆలస్యం చేయకుండానే జరిగిస్తాడు.
అది నీలో ఏగురు పడుతుంది, చేయడానికే సిద్ధపరుస్తాడు దేవుడు. కానీ నువ్వు పొందుకున్న స్థితిలో ఉన్నావో లేదో నీకు నీవే పరీక్షించుకోవాలి. నువ్వు సహనం కలిగి ఉన్న దాని విషయంలో కనిపెట్టి దేవుడు నిర్ణయ కాలంలో నా జీవితంలో కార్యం చేస్తాడు అని కనిపెట్టి ఎదురు చూస్తున్నావా? లేక నువ్వు మరి కనిపెట్టి ఎదురు చూడకుండా వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు నమ్మి తప్పడడుగులు వేస్తున్నావా? ఒక్కసారి ఆలోచించు. దేవుడు నిన్ను ఏ స్థానంలో నిలబెడతానని నీకు ఏ వాగ్దానం ఇచ్చాడు ఈ సంవత్సరం? అప్పుడు ఈ సంవత్సరం తొమ్మిది నెలలు గడిచిపోతున్నాయి కదండి. తొమ్మిదో నెలలో వచ్చేసాం మనం, మధ్యలోకి వచ్చేసాం అప్పుడే. మరి ఈ సంవత్సరం దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానాన్ని పెట్టి ప్రార్థిస్తున్నారా? ఆ వాగ్దానాన్ని పెట్టిన విశ్వాసం కలిగి ఉన్నావా? కనిపెట్టి ఎదురు చూస్తున్నావా? దేవుడు తప్పక నాకు ఈ జీవితంలో, నా జీవితంలో ఈ వాగ్దానం నెరవేరుస్తాడు, నిర్ణయ కాలమునే అది జావు చేయక నా జీవితంలో ఎదురవుతుంది అని నువ్వు కనిపెడుతున్నావా? వారి మాటలు వీరి మాటలు విని లేదా తప్పుడు ఆలోచనలు ఆలోచించుకుంటూ వెనక్కి పడిపోతున్నావు, ఆత్మీయ జీవితంలో వెనక్కి పడిపోతున్నావు. దేవుడు నీ పట్ల చేయవలసిన కార్యాల విషయాల్లో దూరం పడిపోతున్నావు నువ్వు. ఒక్కసారి ఆలోచించు. ఇలాంటి ఆలోచనలన్నీ విసరగొట్టి ఎవరి మాటలు తీసుకోకు. అబ్రహాం గారు అలాగే దేవుడు నిర్ణయ కాలమనే నాకు జరిగిస్తాడని ఉంటే శారా మాటలు నమ్మి ఆగర్ను పెళ్లి చేసుకున్నాడు. ఏంటి ఏమైంది? ఆమె ఇంట్లోంచి గెంటైపోయింది, ఆ బిడ్డకి ఏమీ లేదు కదేంటి? చూసాం కదా దాని ఏమైందో. అబ్రహాం ఆ శారా మాట వినడం వల్ల ఆగ్రహం పెళ్లి చేసుకున్నాడు. అతను పెళ్లి చేసుకోవడం వల్ల కుమారుని కలిగి ఉంటే లేదు, తక్షణమే విడిచిపెట్టేయాలని అడిగింది వాళ్ళ భార్య. అక్కడ ఆమెను వదిలేశాడు. అలాగే మనము కూడా వారి మాటలు వీరి మాటలు నమ్మకూడదు. ఒక ఏసై మాటే మనం ఆలకించాలి. నా ప్రాణం ఉన్నంతకాలం నేను ఎదురు చూస్తాను, ఆయన రాకడ పరవంతలో నాకు ఇది జరుగుతుంది అని నువ్వు విశ్వసిస్తే, ఇలా నువ్వు దుర్నమైన నిర్ణయం తీసుకుని ఉంటే అది నీ జీవితంలో జరుగుతుంది. హల్లెలూయా. నువ్వు అనుకోవచ్చు, నాకంటే అందరూ చాలా ముందున్నారు, నేను వెనక్కబడిపోయానని. లేదు లేదు, నీకు నిన్ను వారికంటే ఎంత వెనక్కున్నావో అంత ముందు తీసుకెళ్ళి పెడతాడు. నువ్వు దేవుడి సజ్జల్లోనే ఉన్నావు, నువ్వు ఆయన వేసే ప్లాన్లోనే ఉన్నావు. ఆయన నీ పాదములను స్థిరపరచాలనుకుంటున్నాడు. నీ పాదములు ఆయన ఎటువైపు నడిపిస్తున్నాడో చూడాలి, అంతే తప్ప వారి వైపు వీరి వైపు, వారి మాటలు వీరి మాటలు వినకూడదు. కనిపెట్టాలి, ఓపికతో కనిపెట్టాలి, ఒక్క మాట మీద ఉండాలి. ఓపికతో నువ్వు కనిపెట్టు, అదే నీ జీవితంలో జరుగుతుంది. వాళ్ళ మాటలు పడిపోయి వీళ్ళ మాటలకు పొ పొగడ్తలు పడిపోయి నీ జీవితాన్ని నాశనం చేసుకోకు. దేవుడి వైపు చూడు, మొదటి స్థానం ఆయనకి ఇవ్వి. ఆయన గౌరవించిన జీవితంలో ఆయనతోనే నువ్వు నడుచుకుంటూ వాక్యం రూపంగా నువ్వు జీవిస్తూ ఉంటే ఆయన నీ పట్ల గొప్ప కార్యం చేయబోతున్నాడు సుమా.
నువ్వు ఎదురు చూడడం వల్ల నువ్వే సాక్షిగా నిలబెడతావు. దేవుడు నాకు ఈ వాగ్దానం ఇచ్చాడండి, ఈ దర్శనం ఇచ్చాడండి, నిర్ణయ కాలమే ఆయన జరిగించాడండి. దానికోసం నేను అటు ఇటు కూడా విసులు పడ పడిపోకుండా, ఎన్నో సుడిగాళ్ళు నన్ను తిప్పి కొట్టాలనుకున్నది, ఎన్నో అలలు నన్ను భయపెట్టాలనుకున్నాయి, కానీ ఏ అలలకి నేను భయపడలేదు, ఏ సుడిగాలికి నేను బిత్తరపోలేదు. నేను దేవుడి వైపే చూసుకొని ఇలా నిలబడ్డాను కాబట్టి దేవుడు నా కార్యం చేశాడని నీవే ఒక సాక్షిగా నిలబెడతావు నిలబడతావు. దేవుడు నిన్ను నిలబెట్టిస్తాడు. కాబట్టి నువ్వు నిరీక్షణ కలుగుండు, ఓపికతో ఆయన కొరకు కనిపెట్టి ఎదురు చూడు. దేవుడు క్రీస్తు సాక్షిగా జీవించు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.